ఈ వారంగా ఏర్పాటు చేయబడిన బైబిల్ పాఠంగా ఉత్తర ప్రతిత్రములు 47వ అధ్యాయము మొదటి నుండి 10 వచనాలు. ఈ వారంగా ఏర్పాటు చేయబడిన బైబిల్ పాఠంగా ఉత్తర ప్రతిత్రములు కీర్తనల గ్రంథము మొదటి నుండి 10 వచనాలు చదువు. దేవుని కీర్తనల గ్రంథము 47 అధ్యాయము మొదటి నుండి 10 వచనాలు చదివి దేవుడి వాక్యం విందుము. స్వరజనులారా, చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటం చేయుడి.
యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు.
ఆయన జనముల మనకు లోపర్చును, మన పాదముల క్రింద ప్రజలను అణగద్రొక్కును.
తాను ప్రేమించిన యాకోబునకు మహాతిశయప్రదముగా మన స్వాస్థ్యమును ఆయన మన కొరకు ఏర్పాటు చేసి ఉన్నాడు.
దేవుడు ఆర్భాటంతో ఆరోహమాయెను, బూరధ్వనితో యెహోవా ఆరోహమాయెను.
దేవుని కీర్తించుడి, కీర్తించుడి, మన రాజును కీర్తించుడి, కీర్తించుడి.
దేవుడు సర్వభూమికి రాజై ఉన్నాడు, రమ్యమైన కీర్తనలు పాడుడి.
దేవుడు అన్యజనులకు రాజై ఉన్నాడు, దేవుడు తన పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు.
జనముల ప్రధానులు అబ్రహాము యొక్క దేవునికి జనులై కూడుకున్నారు. భూ నివాసులు ధరించుకొని కేడెములు దేవునివి, ఆయన మహోన్నతుడయ్యెను.
కుమార్.